ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. అమలు చేయాలి, అమలు చేయాలి. కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, జేపీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, జేపీ గారి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దొంగల రాజ్యం. ఇచ్చిన హామీలు వెంటనే, హామీలు వెంటనే.
పట్టుకోండి అన్న, అవి పట్టుకుంటే ఇంకా నిండుగా ఉంటుంది.
ఈరోజు ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల సమన్వయకర్తలు, అలాగే పార్లమెంట్ సమన్వయకర్త, వివిధ అనుబంధ శాఖల జిల్లా అధ్యక్షులు అందరి సమక్షంలో ఈ రోజున ఆధ్వర్యంలో ఈ రోజున ఈ యొక్క ప్రజాగళం వినిపించడానికి కార్యక్రమం చేపట్టాం. ఈరోజు మేము చెప్పే విధానం, మేము అడుగుతున్నది ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వం అమలు చేయాలన్నది మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను ఎందుకు అమలు చేయట్లేదు, ముందుగా అమలు చేయాలి. అలాగే పేద విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు బకాయిలు 4,600 కోట్ల రూపాయలు 5 త్రైమాసికాలుగా మీరు ఇవ్వకుంటే ఆ పేద విద్యార్థులు ఏమైపోవాలి? అలాగే పేద మెడికల్ విద్యార్థులు చరిత్రలో 100 సంవత్సరాల చరిత్ర తీసుకుంటే ఈ ఆంధ్రప్రదేశ్లో 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలకు కేంద్రం నుంచి అనుమతి తీసుకొచ్చి 5 కాలేజీలను సంవత్సరం ముందుగానే పూర్తి చేసి తరగతులు ప్రారంభిస్తే మరో 5 కాలేజీలు పూర్తయ్యే పరిస్థితులు ఉండగా ఈ యొక్క 17 కాలేజీలను ఈ రోజున ఆ 17 ప్రైవేటు కాలేజీలు కూడా 17 కాలేజీలు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయడానికి దొడ్డిదారులు ఎదుగుతుంది. అంతేకాకుండా వేలాది సీట్లు వచ్చేటువంటి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి మెడికల్ సీట్లు అవసరం లేదు అని కేంద్రానికి లేఖ రాసినటువంటి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. పేదవాడు బిడ్డ ఒక డాక్టర్ కాకూడదా అంటే ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు కోటీశ్వరులే డాక్టర్లు కావాలి, వాళ్లే డాక్టర్లుగా ఉండాలా? ఈ పేద కుటుంబంలో బిడ్డలు డాక్టర్ కావాలనే ఆశను మీరు నీళ్లు చల్లుతారా? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి చరిత్రలో ఎవరూ చేయలేనటువంటి 100 సంవత్సరాల్లో ఎవరు చేయలేనటువంటి సాహసం చేసి దానికి ప్రత్యేకంగా వేలాది కోట్ల రూపాయలు నిధులు హెచ్చించి నిర్మాణం చేస్తుంటే మీరు తట్టుకోలేక ఆ కళాశాలలో ఆ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి పేరు ఉండకూడదు, ఆయన రూపం ఉండకూడదు, ఆయన చేసిన పనులు ఉండకూడదని వాటిని చిన్నభిన్నం చేయాలని ఆ కాలేజీలన్నింటిని కూడా మరి ప్రైవేట్ పరం చేసి మీకు కావలసిన వాళ్ళకి దారదత్తం చేసుకోవడానికి మీరు ప్రయత్నాలు చేయటం అనేది దుర్మార్గమైనటువంటి చర్యగా మేము ఈ రోజున ఖండిస్తున్నాం. దాన్ని ఏదైతే మీరు ప్రైవేట్ పరం చేయాలనుకుంటున్నారో మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వం తరఫున, మీ ప్రభుత్వం తరఫున అభివృద్ధి చేయండి. మీ అభివృద్ధి చేసి మీ పేరే పెట్టుకోండి. మీరు ఎలాగా జగన్మోహన్ రెడ్డి గారి పేరుంటే మీకు నిద్ర పట్టట్లేదు, మీ పేరే పెట్టుకోండి. కానీ పేద బడుగు వర్గాల బిడ్డలకి వాళ్ళు డాక్టర్ కావాలనేటువంటి ఆశను సఫలం చేయండి. అలాగే ప్రస్తుతం మరి బిడ్డలకు అమ్మఒడి దగ్గర నుంచి, స్కూల్ బిడ్డల దగ్గర నుంచి హై స్కూలు కాలేజీ వాళ్ళకు కూడా మీరు ఇవ్వలేనటువంటి, ఇవ్వకుండా ఎగ్గొడుతున్నటువంటి వీటన్నిటిని కూడా మొత్తం పూర్తిగా ఏవైతే వెనకబడి ఉన్నాయో వాటిలన్నింటినీ కలిపి ఇచ్చే విధంగా మీరు ఇవ్వాలని ఈ రోజున ఈ కార్యక్రమ సందర్భంగా మేము ఖండిస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక్కసారి కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీద ఎంతసేపు ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ 5 సంవత్సరాలు రాష్ట్రం వెనకబడిపోయింది, రాష్ట్రం అధోగతి పాలైపోయింది, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, జగన్మోహన్ రెడ్డి వల్లే మీకు ఈ 5 సంవత్సరాలు నాశనం అయిపోయింది రాష్ట్రం, దాన్ని మేము అభివృద్ధి చేయాలంటే చాలా భయంగా ఉందని కూడా చెబుతున్నారు. మీరు అట్లా అంత క్రితమే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి నాయకులు మీరు.
మీకు రాజకీయాలన్నీ తెలుసు, కుతంత్రాలు తెలుసు, వెన్నుపోట్లు తెలుసు, ఎలా వెన్నుపోటు పొడిచి ఎలాగా గద్దెనెక్కాలో కూడా మీకు తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అలాంటివన్నీ తెలియవు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే, నోటి వెంట ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట అమలు చేయడం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడతాడు, దేనికైనా సిద్ధపడి ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటను పూర్తిగా అమలు చేసినటువంటి, పూర్తిగా పథకాలన్నీ ప్రజలకు, పేద బడుగు వర్గాలకు అందించినటువంటి మహానుభావుడు. అంతేకాదు, ప్రభుత్వం రాగానే 2 సంవత్సరాలు కోవిడ్లో అతలాకుతలమైపోతుంటే ప్రపంచమంతా కూడా అతలాకుతలమైపోతున్నా ఈ రాష్ట్రంలో నా బిడ్డలు, నా ప్రజలను బతికించుకోవాలి అని ఆయన పడినటువంటి తాపత్రయం ఈ 2 సంవత్సరాలు కూడా ప్రభుత్వ ఆదాయం లేకపోయినా మరి వేల కోట్ల రూపాయలు ప్రజలకు ప్రతి సంవత్సరం కూడా 70,000 కోట్ల రూపాయలు మరి బటన్ నొక్కి పంపించారే, మీకు అర్థం కావటం లేదా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నా. మరి మీరెందుకు, మీరు పదవి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత, సీట్లో కూర్చున్న తర్వాత నేను అది చేస్తాను ఇది చేస్తానని ఒక రెట్టు కాదు, ఒకరికి ఇస్తే నేను ముగ్గురికి ఇస్తానని 3 రెట్లు ఇస్తానని చెప్పిన మీరు ఈ రోజున మీరు ప్రభుత్వం ఎక్కి గద్దె మీద కూర్చున్న దగ్గర నుంచి ఇవాళ వరకు ఎందుకు అమలు చేయట్లేదు? మీరు అమలు చేయవలసిన ప్రతి నెల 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 ఇవ్వాల్సిన అన్నింటిని కూడా వాటిని అన్నింటినీ కలిపి ఇవ్వాల్సిన బాధ్యత ఈ రోజున మీకుంది. బడుగు వర్గాల బిడ్డలు వాళ్ళు పొట్టలు కొట్టకండి, వాళ్ళ చదువులు మానిపించేసి వాళ్ళ చదువులు వెళ్లకుండా వాళ్ళ జీవితాలు పాడు చేయకండి. అందుకే మీ అందరికీ కూడా మరొకసారి నేను మనవి చేసుకుంటాను.
ఆ రోజు నుంచి రైతులు, మహిళలు, అలానే రైతు కూలీలు, అలానే విద్యార్థులు అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఆర్థికంగా పల్లెటూరు ప్రాంతాలన్నీ వెనకబడడం జరిగింది. ఒక ఏదైతే ఆ వాగ్దానం ఇచ్చారో అవన్నీ గాలి కొదిలేసి, అవే కాకుండా ఏవైతే పిల్లలకి ఇవ్వాల్సి ఉందో ఫీజు రియంబర్స్మెంట్ కానీ, విద్యాది వసతి దీవెన కానీ, ఇవన్నీ కూడా గాలికి వదిలేసి ఈరోజు విద్యార్థులు ఇబ్బంది పడే విధంగా, అలానే ఇంటింటికి మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి విద్యా మన తల్లికి వందనం అని చెప్పి మోసం చేశారు. ఏది చూసినా మోసాలే. ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులు మళ్ళీ కూడా చేజాచి అప్పు అడిగే పరిస్థితికి దిగిపోయారు ఈ ప్రభుత్వంలో. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక రూపేణ సంక్షేమం చేసి ప్రతి ఇంటికి ఇంత అని చెప్పి ప్రతి ఇంటికి డబ్బులు వెళ్ళేవి. కానీ ఇప్పుడు అవేమీ లేవు. ఆర్థికంగా మన రాష్ట్రం వెనుకబడింది, జీడిపిలో డౌన్ అయ్యింది, జిఎస్టీ రిటర్న్స్లో డౌన్ అయినాయి. అనేక విధాలుగా రాష్ట్రం ఈరోజు వెనక్కి వెళ్తుంది కానీ ముందుకు వెళ్ళట్లేదు. ఎక్కడ చూసినా కరప్షన్, మరి ఇదే ఏలూరు పార్లమెంట్లో మరి ఎన్ని అభియోగాలు వస్తున్నాయి ఇక్కడ నాయకుల మీద, ఇక్కడ ఎమ్మెల్యేల మీద. మరి ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ఎక్కడ చూసినా అవినీతి, మరి ఎక్కడ చూసినా కూడా వారి పార్టీ వారికే, తెలుగుదేశం పార్టీ వారికే చేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ఏ పని కూడా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ జరగకూడదని చెప్పిన ముఖ్యమంత్రి మరి చంద్రబాబు నాయుడు గారు. మరి దీన్ని బట్టి అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏంటో. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒకటే చెప్పారు, కులం చూడొద్దు, మతం చూడొద్దు, ప్రాంతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, నాకు ఓటు వేసిన వారికి వేయని వారికి అందరికీ మంచి జరగాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ 40 years industry అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు మా పార్టీ వాళ్ళకి తప్ప వేరే పార్టీ వాళ్ళు చేయొద్దు అని చెప్తున్నారు. మరి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇక్కడ రాక్షస పాలన జరుగుతుంది ఈ రాష్ట్రంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. కాబట్టి మీరు ఏవైతే హామీలు ఇచ్చారో ప్రతిదీ కూడా నెరవేర్చాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఈ యొక్క యువత పోరు ఈ 8 నెలల్లో విద్యార్థులు చదువుకోవటానికి ఇబ్బంది పడతా రోడ్డు ఎక్కుతాం, కూలి పనులు చేసుకునే స్థితికి వాళ్ళందరినీ ఈ ప్రభుత్వం వాళ్ళు అలా అయ్యే విధంగా తయారు చేయటం, ఎక్కడా కూడా ఫీజు పోరు చేస్తారని హెచ్చరించినా కూడా ఏ ప్రైవేట్ కాలేజీకి కానీ ఏ స్కూళ్ళకి కానీ ఎక్కడా ఎవరికి కూడా అమ్మఒడి ఏ డబ్బులు వేయలేదు. వేయకోకుండా ఈ విద్యార్థులు ఎప్పుడైతే స్కూళ్ళల్లో ఫీజులు కట్టలేదో వాళ్ళకి పరీక్ష హాల్ టికెట్ ఇవ్వకోకుండా వాళ్ళందరినీ ఇవాళ 10th క్లాస్లో సుమారుగా 30% మంది ఈ ఫీజు కట్టలేక ఎక్కడ అమ్మఒడి పడక వాళ్ళ ఇళ్లలో డబ్బులు కట్టలేక చాలామంది హాల్ టికెట్లు ఇవ్వక అందరూ కూడా ఎగ్జామ్స్ రాయకోకుండా రోడ్డు మీద ఉన్నారు. కాబట్టి ఈ టైంలో ఆ గవర్నమెంట్, ఆ ప్రభుత్వాన్ని మేలుకొలుపు చేయడానికి మా రాష్ట్ర నాయకత్వం, మా అధినాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కలెక్టర్ ఆఫీస్ దగ్గర కలెక్టర్ గారిని కలవటానికి వచ్చాం. కాబట్టి ఇవాళైనా ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. పేద విద్యార్థులు, యువత, మీరు ఆ రోజు చెప్పిన మాటకు నమ్మి మీ వెనకాల ఓటేశారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం 8 నెలల్లోనే అందరినీ నట్టేట ముంచి మేము చేయలేము ఈ పనులు, మేము ఈ మాటని తప్పు చేసామన్న మాట ముఖ్యమంత్రి గారే మాట్లాడారు. ఓటేసుకునే రోజున తెలియదా ఈ మాటలు మాట్లాడిన మాటలకి మనం రేపొద్దున వీళ్ళందరికీ న్యాయం చేయాలని ఇవాళ చేయకోకుండా అందరినీ రోడ్డు మీద పడేటట్టు చేసి కూలీ నాలీ చేసుకుంటా కుటుంబంలో చదువులు చదివించలేక పిల్లల్ని విదేశం పంపితే మా అందరి కుటుంబాలు బాగుపడతాయని ఈ దిగు తగ వారి ఆలోచనని జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన విధానానికి ఇంగ్లీష్ మీడియం చదువులని అటకెక్కించి మీరు ఇవాళ ఈ విద్యని వైద్యాన్ని అటకెక్కిచ్చేశారు. కాబట్టి ఇవాళకైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యొక్క ఆపేసిన హామీలన్నీ కూడా అమలు పరచాలని.